అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకు మరో శుభవార్త. సీఎం ప్రతిపాదనలు అయితే షురు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తాజాగా మరో శుభవార్త అయితే రావడం జరిగింది. బ్యాంకుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి ఉచిత ఆరోగ్య బీమాకు సంబంధించి ఈహెచ్ఎస్ పథకానికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వ పరిశీలన. ఉద్యోగ ఆరోగ్య బీమా పథకాన్ని జాతీయ బ్యాంకులు, బీమా కంపెనీల ద్వారా అమలు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు, ఇతర వర్గాలకు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే వీరికి ట్రస్ట్ ద్వారా కాకుండా ఎంపిక చేసే కంపెనీల ద్వారా బీమా కల్పించే కొత్త ప్రతిపాదన తెరపైకైతే తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఆరోగ్య బీమా కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ప్రతి నెల చెల్లించే వాటాకు అదనంగా అంతే మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుంది. బీమా సదుపాయం పొందేందుకు ఏడాదికి ఒక్కో ఉద్యోగి, పెన్షనరు సుమారు ఏడు వేల వరకు చెల్లిస్తూ ఉంటారు. అదే సమయంలో జాతీయ బ్యాంకుల్లో కొన్ని తమ వద్ద సేవింగ్ ఖాతాలు గల వారికి ప్రమాద వైద్య బీమాలు అమలు చేస్తున్నాయి. ప్రీమియం తగ్ తగ్గుదలపై దృష్టి. ఉద్యోగులు, పెన్షనర్ల వేతనాల చెల్లింపులపై ఖాతాలను జాతీయ బ్యాంకుల్లో ఉండేలా చూస్తే బీమా ప్రీమియం తగ్గుతుందా, ప్రయోజనాలు ఎలా ఉంటాయన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి అయితే పెట్టింది. ఇప్పటికే రెండు బ్యాంకుల ప్రీమియం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నట్లు అధికారులు దృష్టికి తీసుకొచ్చింది. కేరళలో ఈ విధానం ఇప్పటికే అమల్లో ఉంది. ఈ విషయమై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ అధ్యక్షతన సచివాలయంలో బుధవారం ఉన్నత స్థాయి సమీక్ష జరిగింది. ప్రభుత్వ ఉద్దేశాలను బ్యాంకులు, బీమా కంపెనీల వారికి అధికారులు వివరించారు. బీమా కవరేజీ ఏ స్థాయిలో ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రాల్లో ఈ విధానం అమల్లో ఉందన్న దానిపై ఈ సమావేశంలో చర్చించారు. త్వరలో మరోసారి సమావేశం కాబోతున్నారు. తక్కువ ప్రీమియంతో మెరుగైన బీమా సౌకర్యాన్ని కల్పించే బ్యాంకుల్లో వేతనాలు జమ చేయడం ద్వారా వాటిలో నగదు లావాదేవీలు పెరుగుతాయి. దీనికి అనుగుణంగా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి ఎనిమిది లక్షల యాభై వేల మంది వరకు ఉన్నారు. మెడికల్ రీయింబర్స్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏడాదికి సుమారు ఆరు వందల కోట్ల వరకు చికిత్సల నిమిత్తం చెల్లిస్తున్నారు.